ఎంటికాల ఉంగురాల ఎంటికాల రంగు సీతమ్మో ఉంగురాల ఎంటికాల. కండ్లకు కటిక పెట్టి కండ్లకు కటిక పెట్టి గుండ్ల పెరేషో కండ్లకు కటిక పెట్టి. కస్తూరి కాలు వల్ల కస్తూరి కాలు వల్ల నీళ్ళకే పొంగో కస్తూరి కాలు వల్ల కస్తూరి కాలు వల్ల కస్తూరి కాలు వల్ల కృష్ణుడెదురాయే కస్తూరి కాలు వల్ల. ముసి మూసి నవ్వుకుంట ముసి మూసి నవ్వుకుంట మునిగొంగు బట్టే ముసి మూసి నవ్వుకుంట. మాయమ్మ తిడుతాది మాయమ్మ తిడుతాది నా కొంగులిడువు మాయమ్మ తిడుతాది. మీ అమ్మ తిట్టేటి మీ అమ్మ తిట్టేటి తిట్ల పెరేమి మీ అమ్మ తిట్టేటి. మాయమ్మ తిట్టేటి మాయమ్మ తిట్టేటి నోటి మటాలు మాయమ్మ తిట్టేటి. పకపాక నవ్వుకుంట పకపాక నవ్వుకుంట పై గొంగు బట్టే పకపాక నవ్వుకుంట. మా బాపు గడుతాడు మా బాపు గడుతాడు నా కొంగులిడువు మా బాపు గడుతాడు. మీ బాపు గొట్టేటి మీ బాపు గొట్టేటి కొట్ల పెరేమి మీ బాపు గొట్టేటి. మా బాపు గొట్టేటి మా బాపు గొట్టేటి సెంపదెబ్బాలు మా బాపు గొట్టేటి. మా పడికి రావయ్య మా పడికి రావయ్య మాయల కృష్ణ మా పడికి రావయ్య. మా పడికి నేనస్తే మా పడికి నేనస్తే తోవటి తోవా మా పడికి నేనస్తే. సున్నాము గోడాలు సున్నాము గోడాలు శుద్ధి దర్వాజా సున్నము గోడాలు శుద్ధి దర్వాజ కాడ శుద్ధి దర్వాజ కాడ ఆవుల దొడ్డి శుద్ధి దర్వాజ కాడ.
ఆవుల దొడ్డి కాడ ఆవుల దొడ్డి కాడ ఊబిది పెంట ఆవుల దొడ్డి కాడ ఊబీది పెంట కాడ ఊబీది పెంట కాడ తిరుమని సెట్టు ఊబీది పెంట కాడ తిరువాని సెట్టు కాడ తిరువాని సెట్టు కాడ దిగుడు దిడ్డి తిరువాని సెట్టు కాడ దిగుడు దిడ్లకేలి దిగుడు దిడ్లకేలి దిగిరా కృష్ణ దిగుడు దిడ్లకేలి దిగుడు దిడ్లకేలి దిగుడు దిడ్లకేలి దిగిరవయ్యా దిగుడు దిడ్లకేలి.
Telangana.